బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారకరామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను కూటమి అభ్యర్థి ఎం.ఎం.
పాతుకుపోయిన పాత పార్టీకి పాతర వేశావు, పేదల గుండెలి పసుపు జెండాగా పైకెగరేశావు.
కొండయ్య అధ్యక్షతన పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు.
మన తెలుగోళ్లను కించపరిచే ఆమదరాశి ముద్ర చెరిపి ఖండాలు తీరాలు దాటి సాటావే ఘన తెలుగు ఖ్యాతి. బలహీన వర్గాల దన్నుగా నవశకమే నిర్మించినావుగా. భరత జాతికే శిరోరత్నమా మహానాయక స్ఫూర్తిదాయక అంతయు నీవే తారక రామ. అంతములేనిది నీపై ప్రేమ, ఎక్కడ విన్నా నీ నామస్మరణ. ఎన్నడు మరువము చల్లని కరుణ, నేలను విడిచిన ఓ రామన్నా మళ్ళీ రావా మా అన్నా.
కొండయ్య గారిని కేక్ కట్.
కొండయ్యకి ధైర్యశాలి. అటువంటి వ్యక్తి గురించి ఎంత చెప్పినా మనకు సరిపోదు. ఈయన రాజకీయాల్లో రాకముందు ఆంధ్రప్రదేశ్ గురించి కానీ తెలుగు వాళ్ళ చరిత్ర కానీ ప్రపంచానికి అంతగా తెలియదు. ప్రపంచానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము తాలూకా ఆఫీసులకు వెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. మరి ఈ రోజున కేవలం మూడు వందల యాభై మండలాలు ఎంత తాలూకాలు ఉంటే పది వందల అరవై చిల్లర మండలాలు తయారు చేశాడు. మండల వ్యవస్థను తీసుకొచ్చాడు. డాక్టర్ విపి సింగ్ గారి టైంలో ఆయన మండల వ్యవస్థ మీద పెద్ద ఎత్తున మనందరికీ కూడా సామాన్యుడు, బలహీనుడు కూడా పోటీ చేసేటువంటి పరిస్థితి రావడానికి కారణం మరి ఎన్టీ రామారావు. అలాగే నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక పార్టీని పెట్టి పార్లమెంటులో సపోర్ట్ చేసి గవర్నమెంట్ నడిపించారు. అలాగే ఒకసారి మనం చూస్తే ప్రతిపక్ష హోదాలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రధానమైన పాత్ర పోషించింది. అంటే అటు జాతీయ రాజకీయాల్లో కానీ ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కానీ కాంగ్రెస్ని మట్టి కనిపించాడు. వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ని ఆయన వచ్చిన తర్వాత ఒక్క రోజుతో ఒకటి వేళతో పీకేసి పక్కన పడేశాడు. దీని అంతటికీ కారణం వ్యవస్థలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అసమానతలు, ఇబ్బందులు, సమస్యలు, అణగారిన ప్రజల యొక్క ఆర్తనాదాలని అన్నింటినీ గుర్తుపెట్టుకొని ఒక గొప్ప పార్టీని పెట్టి అనేక మంది నాయకులకి రాజకీయ భిక్ష పెట్టి అనేక మంది బలహీన వర్గాల నాయకులు ఈ రోజున ప్రధానమైన పాత్ర మన రాష్ట్రంలో పోషిస్తున్నారు. అంటే ఈరోజు అచ్చెన్నాయుడు లాంటి ఒక వ్యక్తి ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడంటే వీటన్నిటికీ మూలాలు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన సంస్కరణ. అలాగే నేను చీరాలలో అనుభవమున పరిశోధిస్తే ఎక్కడ చూసినా నాడు ఎన్టీ రామారావు గారు ఏ భావజాలాన్ని అయితే ప్రజల్లో నింపారో ఆ భావజాలం ఇంకా పెద్ద తరంలో కనపడుతూనే ఉంది. నేను గమనించాను, వేటపాలెంలో అయితే ఆయన సంబంధించినటువంటి అనేక చిత్రాలని అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయం దాచిపెట్టింది. మరి నాకు పార్టీ ఫోన్ చేసి చెప్తే నేను అవన్నీ కూడా పార్టీ ఆఫీసుకు పంపించాను. అంటే వందో సంవత్సరం జయంతి సందర్భంగా పుస్తకాలు వేయడానికి. అంటే చీరాల కూడా ఎన్టీ రామారావు మార్కు ఉన్నది అనడానికి ఎక్కడా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం. మరి అదే ఈ రోజున.
చెప్పుకున్నా కూడాను ఆయన ఒక మహా నటుడుగానే కాకుండా సాంఘిక సంస్కర్తలు కూడా ఆయన్ని ప్రజలు భావించారు. అనేక అభివృద్ధి పథకాలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక మార్పులకి నాంది పలికినటువంటి గొప్ప మహానటుడు, మహా హిమాలయాల కన్నా కన్నా కూడాను మహా ఔన్నత్యం ఉన్నటువంటి గొప్ప మనిషి ఎన్టీ రామారావు గారు. స్త్రీలకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం అనేటువంటిది దేశ చరిత్రలోనే అది ఒక మైలురాయి. మీలో చాలా మందికి తెలియకపోవచ్చు, గతంలో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన కొత్తలో ట్యూషన్లు చెప్తా ఉండేవాళ్ళు ప్రతి బజార్లోనూ టీచర్లు. ఆ ట్యూషన్లన్నీ కూడా రద్దు చేసి మీరెందుకు స్కూళ్ళల్లో పిల్లల్ని తీర్చిదిద్దారు, ఇళ్ళ దగ్గర ఎందుకు చెబుతున్నారు అని చెప్పి నేను వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి స్కూళ్ళలోనే ఎక్కువ టైము విద్యార్థుల్ని తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యక్తి.